అందరికీ నమస్కారం అండి. ఈరోజు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అందరు ఎమ్మెల్యేస్ ఆధ్వర్యంలో బ్యాంకర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల దృష్ట్యా ఇటు పేదవాడికి అటు ఒక బ్యాంకర్కి ఒక అవినాభావ సంబంధం ఏర్పడిందన్నది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్క పేదవాడు ఈరోజు బ్యాంక్కి వెళ్ళి ఆ యొక్క పథకాల్ని వాళ్ళు అందిపుచ్చుకోవాలి అని అంటే బ్యాంకుల సహకారం ఎంతైనా ఉంది అన్నది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ క్రమంలో అనేక గ్యాప్స్ని ఈరోజు చూస్తూ వస్తూ ఉన్నాము. ఇటు బ్యాంకర్స్ తరపున కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఇటు లబ్ధిదారుల తరపున కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఈ యొక్క గ్యాప్ని ఫిల్ చేసే ఒక ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క రివ్యూ మీటింగ్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు అచీవ్మెంట్స్ అటు టార్గెట్స్, ఇలా బ్యాంకర్స్ ఎన్నో టార్గెట్స్ పెట్టుకొని ప్రభుత్వం కొన్ని టార్గెట్స్ ఇస్తున్నప్పటికీ కూడా ఆ టార్గెట్స్ని రీచ్ అవ్వని పరిస్థితి బ్యాంక్స్ మనకు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా లబ్ధిదారులకి కొంత అవగాహన లోపం వల్ల కూడా వాళ్ళ ఎలిజిబిలిటీస్ కానివ్వండి, ఏ ఏ స్కీములు మనకి గవర్నమెంట్ అందిస్తుంది అన్న అవగాహన రాహిత్యం వల్ల కూడా ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరొక విషయంగా ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టుగా అనేక కారణాల వల్ల వాళ్ళు ఈ లోన్ని రీపే చేయలేని పరిస్థితుల్లో ఇటు ప్రెషర్ ఎక్కువైపోయి కూడా వాళ్ళు ఎన్నో రకాలైన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటన్నిటినీ కూడా ఈరోజు ఇలాంటి రివ్యూ మీటింగ్స్ ద్వారా ఒక క్రమబద్ధీకరించి చక్కటి పరిష్కారంతో పేదవాడికి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క కృషిని దృష్టిలో పెట్టుకొని ఇటు బ్యాంక్స్ వాళ్ళు, మాలాంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మంత్రివర్యులు అందరూ కూడా ఒక సహకారంతో అందరూ కలిసికట్టుగా ఈ యొక్క సమస్య మీద దృష్టి పెట్టి దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు వీటి మీద ఒక నిర్ణయానికి వచ్చాము. రానున్న రోజుల్లో ఈ మీటింగ్స్ మరిన్ని ఏర్పాటు చేసుకొని గ్రౌండ్ లెవెల్, మైక్రో లెవెల్ రివ్యూస్తో అండ్ ఒక సక్సెస్ ఓరియంటెడ్, సొల్యూషన్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్తో, ప్లాన్స్తో ముందుకు వెళ్ళాలి అని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ గవర్నమెంట్ అందిస్తున్న ఈ పథకాల్ని పేదవాడికి సక్రమంగా అందించడమే ఒక మా బాధ్యతగా మేము భావిస్తూ ఇది ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.